Hi guys, welcome back to another videos. ఈరోజు వీడియోలో వచ్చేసి కర్రీ దొండకాయ. సో నా స్టైల్ ఆఫ్ కుకింగ్ దొండకాయ ఎలా చేస్తానో చూద్దాం ఒకసారి. దొండకాయలు ఎలా ఉన్నాయి, ఎందుకంటే తెచ్చి వారం పైన అయింది. ఎట్లా ఉన్నాయంటే పుచ్చిపోయినాయి ఉన్నాయా బాగానే చూద్దాం ఒకసారి, చూసి ఒకసారి చూద్దాం మనం. దొండకాయ అయితే చూసా, దొండకాయలు మొత్తం పాడైపోయినాయి కాబట్టి సో పారేయాల్సి వచ్చింది ఇది. సో పారేసి ఇప్పుడు మనం వంకాయలు ఉన్నాయి కాబట్టి ఇప్పుడు వంకాయ కర్రీ చేసేది ఈజీ. ఇది కూడా పెద్ద కష్టమేం కాదు, కాకపోతే ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ పడితే ఒక 1 అవర్లో కర్రీ కూడా అయిపోతుంది. చూసారు ఫ్రెండ్స్, బాగానే ఉన్నాయి. 1 వీక్ టు 10 డేస్ అయింది తెచ్చి. మెత్తగా అయితే ఏం లేదు, గట్టిగానే బాగానే ఉంది. మనం ఫ్రీజర్లో పెట్టేస్తాం కాబట్టి బాగానే ఉంది. సో ఇప్పుడు ఇవన్నీ కట్ చేయాలన్నమాట. కట్ చేస్తే మనకి అంత కుక్ అయిపోయిన తర్వాత ఇంత వస్తుంది కర్రీ. చూడడానికి ఇన్ని ఉంటాయి, కుక్ అయిపోయిన తర్వాత ఇంత వస్తుంది అన్నమాట. ఇప్పుడు ఫటాఫట్ ఒక 15 మినిట్స్లో అన్నీ కట్ చేస్తే అయిపోతుంది కుకింగ్ ఫాస్ట్గా. ఇప్పుడు ఈ వంకాయలన్నీ మనం ఎలాగో వాటర్లో పెట్టాలి కాబట్టి కుక్కర్ నిండా వాటర్ పట్టేసుకొని ఇప్పుడు ఈ వంకాయలన్నీ ఇందులో నానబెట్టి కోసేసిన తర్వాత కూడా ఇందులోనే వేసుకోవాలి. ఎందుకంటే వంకాయలు బ్లాక్ అయిపోతాయి, కోసిన తర్వాత అంతా జిగురులాగా పట్టేసి బ్లాక్ స్పాట్స్ వచ్చేస్తాయి, కలర్ మారిపోతుంది, ఎల్లో కలర్లోకి వెళ్ళిపోతుంది. సో అది అవాయిడ్ చేయడానికి ఫస్ట్ కోసిన వెంటనే మనం వాటర్లో నింపేసుకుంటే తర్వాత ఈజీ అయిపోతుంది కుకింగ్. ఇప్పుడు వంకాయలు అయితే ఇలా కట్ చేసేసుకున్నాం, చూసారు కదా. సో నానబెట్టేసా వాటర్లో. సో కట్ చేయగానే వాటర్లో వేసేసా. అండ్ ఆనియన్స్ కూడా కట్ చేసుకున్నాం. సో ఇప్పుడు స్టార్ట్ చేశాను కుకింగ్. సేమ్ ప్రాసెస్ అంతా చేస్తూ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాను. ఇప్పుడు ఆయిల్ అయితే వేసేసాం కొద్దిగా, ఒక 5 to 6 పెద్ద స్పూన్స్, పెద్ద గరిటెల స్పూన్స్ అయితే వేసాను, ఎందుకంటే ఎక్కువ ఉంది కాబట్టి వంకాయ స్పూన్స్ అయితే వేసేసా. ఇప్పుడు కడిగాం కాబట్టి ఈ మూకిటి అనేది కడిగాం కాబట్టి వాటర్ మీద ఆయిల్ వేసాం, అందులో తొందరగా ఫ్రై అవుతూ ఉంటుంది, మరుగుతుంది ఆయిల్. సో రెడీగా ఉండాలి ఆనియన్స్ పట్టుకొని. కడగకుండా ఉంటే కొద్దిగా ఎక్కువ టైం పడుతుంది, కానీ ఇప్పుడు మనం మూగిటి కడిగేసి మనం ఆయిల్ వేసాం కాబట్టి వెంటనే కొద్దిగా అయిపోతుంది అన్నమాట. 1-2 మినిట్స్లో బాయిల్ అయిపోతూ ఉంటుంది. ఈ లోపల మనం ఆనియన్స్ వేసేస్తే లిడ్ పెట్టేస్తే కుకింగ్ అయిపోతూ ఉంటుంది. ఇలా మనం వేరే పని చేసుకోవచ్చు. ఇప్పుడు ఆయిల్ అయిపోయింది, చూసారా సౌండ్. సో వేసిన 1 మినిట్కి అయిపోయింది. సో వేడి మీద, I mean తడి మీద వేస్తే ఆయిల్ తొందరగా బాయిల్ అవుతూ ఉంటుంది. సో ఇప్పుడు వేసేసాం కాబట్టి ఇప్పుడు ఆనియన్స్ వేసిన ఆనియన్స్ అయితే వేసేసా. 2 ఆనియన్స్ కోసా. 2 ఆనియన్స్ కట్ చేసి వేసేసిన తర్వాత ఇప్పుడు మనం కలపడం ఇది.
ఇది మనకి బాగా బాయిల్ అవ్వాలి, I mean fry అవ్వాలి. ఆనియన్స్ అనేది బాగా ఫ్రై అయితే టేస్ట్ వేరే వస్తుంది, చాలా డిఫరెన్స్ ఉంటుంది. ఫ్రై అవ్వకుండా చేసిన కర్రీకి ఆనియన్స్ని ఫ్రై చేసిన ఆనియన్స్ మీద కర్రీ చేసినందుకు చాలా డిఫరెన్స్ అయితే ఉంటుంది. సో ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు మనం ఫ్రై చేస్తున్నాం కాబట్టి లిడ్ పెట్టేస్తాం. ఒక 2-3 మినిట్స్ మనకి తెలుస్తుంది డిఫరెన్స్. ఒక 3 to 5 minutes వరకు అయితే పడుతుంది. సో బాగా మిక్స్ చేసేసాం. ప్రతి ఒక్క ఆనియన్ పీస్కి ఆయిల్ అయితే పట్టాలి. ఆయిల్ పడుతుంది ఇప్పుడు. సో ఇప్పుడు మిక్స్ చేసాం కాబట్టి ఆయిల్ అయితే పట్టేసింది మొత్తం. ఇప్పుడు లిడ్ పెట్టేస్తాం. లిడ్ పెట్టేస్తాం. సో మళ్ళీ చూద్దాం. ఆనియన్స్ చూడండి అప్పటికి ఇప్పుడు ఎంత కుక్ అయిందో. సో ఇప్పుడు డిఫరెన్స్ చూడండి, ఆనియన్ ఎంత డిఫరెన్స్ ఉందో. సో ఆల్మోస్ట్ ఒక 5 to 10 minutes నుంచి అయితే బాయిల్ అవుతుంది. సో సరిపోతుంది అనుకుంటున్నా నేనైతే. ఇంకా కొద్దిగా ఒక్క నిమిషం ఉంచి మనం ఈ వంకాయలు వేసేసుకుంటే సరిపోతుంది. ఏం లేదు, కుకింగ్ ఎక్కువ బాయిల్ అవుతే ఆనియన్స్ టేస్ట్ బాగా వస్తుంది, లేకపోతే పచ్చి పచ్చి వాసన కూడా వస్తుంది. కూర ఒక ఒత్తి అయితే ఆనియన్స్ కూడా కీ రోల్ ఇందులో. ఆనియన్స్ లేకుండా చేస్తే కూర ఎలా ఉంటుందో తెలిసిందే. సో ఆనియన్స్తో పాటు కూర మిక్స్ చేస్తే ఎట్లా ఉంటుందో టేస్ట్ కూడా బాగుంటుంది. అలాగే ఆనియన్ బాయిలింగ్ కూడా చాలా ఇంపార్టెంట్. సో ఇప్పుడు కొద్దిగా మెత్తబడింది అండ్ మధ్య మధ్యలో ఫ్రై అయ్యి నేను చూడండి అప్పటికి ఇప్పటికి. ఇంకొక 2-3 మినిట్స్ ఉంచాక అప్పుడు వంకాయ స్టార్ట్ చేస్తే సరిపోతుంది. రెడీ అయిపోయింది. ఇప్పుడు ఆనియన్స్ రెడీ అయిపోయినాయి. So it's time to keep this brinjal into the bowl అనమాట. ఇప్పుడు వంకాయలు వేసాం. ఇప్పుడు ఏం చేయాలంటే మొత్తం పట్టించాలి, ప్రతి ఒక్క ముక్కకి ఆయిల్ పట్టించాలి. మెయిన్ అది, ఏ కూరకైనా అదే ఫస్ట్ మనం చేయాల్సింది అది. పట్టించకుండా మనం చేస్తే ఒక చోట అంటుకుంటుంది, ఒక చోట అంటుకోకుండా ఉందంటే తినేటప్పుడు మనకి డిఫరెన్స్ వస్తుంది. బాగా ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసేటప్పుడు ఎంత బాగా మిక్స్ చేస్తే అంత టేస్టీగా వస్తుంది. సో ఇప్పుడు మనం ముక్కలు పట్టేస్తున్నాం కదా. ఇప్పుడు ఉప్పు, పసుపు, ఆవాలు, జీలకర్ర, కుదిరితే లవంగం, ఇవన్నీ వేసుకుంటే ఇంకా ఫ్లేవర్ యాడ్ అవుతుంది. సో ఇప్పుడు అవి చేద్దాం. పసుపు కొద్దిగా సరిపోతుంది, దీనికి కొలత ఏముందో సరిపోతుంది. ఇంకా కొద్దిగా వేసుకోవచ్చు, ఎక్కువ కర్రీ ఉంది కాబట్టి సరిపోతుంది.
నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు కావాల్సినవన్నీ వేసేసుకున్నాం. ఉప్పు, పసుపు, జీలకర్ర, మసాలా పౌడర్ కొద్దిగా టేస్ట్ కోసం ఇంకెన్నైనా వేసుకోవచ్చు. ఇప్పుడు మనం కలపాలి. ఇప్పుడు కారం అయితే వేయలేదు, లాస్ట్లో వేద్దాం కారం, ఎందుకంటే బాగా మిక్స్ అయ్యాక వేస్తే కిక్ వేరే ఉంటుంది. ముందు నేను చేసేస్తా, వాసన వచ్చేస్తుంది. ఇప్పుడు మనం కలిపాం కదా, సో పసుపు వేసాం కాబట్టి ఎల్లో కలర్లోకి వెళ్ళింది కూర. ఇప్పుడు మనం పసుపు వేసి కలిపేస్తే వేసేసాం ఆల్రెడీ, ఇంకేం వేయాల్సిన అవసరం లేదు, ఇంకా అప్పుడు పసుపు అవుతుంది మొత్తం కూర. సో ఇప్పుడు లైట్గా పసుపు వేసి మిక్స్ చేసాం. ఇప్పుడు లిడ్ పెట్టేసి బాయిల్ చేసేస్తే ఒక 5 మినిట్స్ ఉంచేస్తే ముక్కలన్నీ మెత్తబడిన తర్వాత కొద్దిగా అప్పుడు కారం వేసుకుంటే సరిపోతుంది. ఇది చూడండి, అది ఇట్లా మిక్స్ కావాలి. ప్రతి ముక్క మిక్స్ అవుతే పడుతుంది. ఎందుకంటే ఉప్పు వేసాం కాబట్టి ఒక ముక్క అంటే ఒక ముక్క అంటే పోతే తినేటప్పుడు మనకు ఆ డిఫరెన్స్ తెలిసిపోతుంది. సో ఇప్పుడు ప్రతి ముక్కకి పట్టాలి కాబట్టి బాగా మిక్స్ చేసేసాం. బాగా మిక్స్ చేసేసాం. మిక్స్ చేసేసిన తర్వాత ఇప్పుడు లిడ్ పెట్టేసాం first. So it's time to boil for 5 minutes. ఇప్పుడు చూద్దాం ఎట్లా ఉందో చూడండి. ఇప్పుడు ఒకసారి మిక్స్ చేస్తే ఇది ఆఫ్టర్ 5 మినిట్స్, ఎగ్జాక్ట్లీ 5 మినిట్స్ అయితే వదిలేసా. ముక్క అయితే మెత్తబడిపోయింది, మెత్తబడిపోయింది ముక్క. ప్రెస్ చేస్తే మనకి తెలిసిపోతుంది ముక్క మెత్తబడిపోయింది. ఇప్పుడు ఏం చేద్దాం అంటే కారం వేసేద్దాం. కారం వేసి కొద్దిగా మిక్స్ చేసి ఇంకొక 5-10 మినిట్స్ ఉంచేస్తే సరిపోతుంది, అయిపోయినట్టే కర్రీ. వాటర్ వేస్తే ఇప్పుడు మన పులుసులాగా అయ్యి పెంట పెంట అయ్యి వాసన అంతా పోతుంది మొత్తం, ఆ పచ్చి వాసన వచ్చేస్తుంది. ఇప్పటి వరకు అయితే స్మెల్ అయితే బాగుంది. సో కారం వేసాక ఇంకా ఫ్లేవర్ అయితే యాడ్ అవుతుంది. ఇప్పుడు కారం వేసేసి ఒక 1-1.5 స్పూన్ కారం వేసి 5-10 మినిట్స్ ఉంచేస్తే ఫ్రై అయితే అయిపోతుంది, రెడీ టు ఈట్ అనమాట. కారము ప్రస్తుతానికి ఒక 1 స్పూన్ అయితే వేస్తున్నా. ముగ్గు జల్లాలి ఇప్పుడు. ఇంకొక స్పూన్ అయితే వేస్తా, సరిపోతుంది. ఇప్పుడు దీన్ని బాగా మిక్స్ చేయాలి. లోపల పెట్టద్దాం మళ్ళీ. ఇది ఎక్స్పెన్సివ్, ఇక్కడ అన్ని ఏది ముట్టుకున్నా వందల్లో ఉంటుంది. ఇప్పుడు మనం మిక్స్ చేసుకోవడం.
చూడండి ఎలా ఉందో. కారం ఎక్కువ వేసాం కాబట్టి ఎక్కువ అనిపిస్తుంది, స్పైసీగా ఉంటుంది ఏమో కానీ ఉండదు. ఇప్పుడు అన్ని ముక్కలకు పట్టేసిన తర్వాత ఒక 5 మినిట్స్ ఉంచేస్తే నార్మల్ అయిపోతుంది. ఎక్కువ వేయాల్సి వచ్చింది, ఆల్మోస్ట్ ఒక 2 స్పూన్స్ అయితే వేసా, ఎందుకంటే కర్రీ ఎక్కువ ఉంది. ఇప్పటికీ రాత్రికి కూడా రావాల్సి వస్తుంది, ఇంకొక ఇద్దరు కూడా తింటారు, ఇంకొక ఒకరిద్దరు తింటారు. సో వాళ్ళ కోసం కూడా కాబట్టి ఎక్కువ చేసా కర్రీ. అండ్ అఫ్కోర్స్ నా కుకింగ్ అయితే బాగానే ఉంటుంది, తింటారు జనాలు. అది ఇప్పుడైతే స్పైసీ వస్తుంది, బాగా మిక్స్ చేయాలి. ఇంకా కొద్దిగా మిక్స్ చేసి ఒక 5 మినిట్స్ వదిలేస్తే మొత్తం ఫ్రై అయిపోతుంది మొత్తం. బాగుంది టేస్ట్ అయితే బాగుంది, చూడటానికి కూడా బాగుంది. ఇందాక ఎక్కువ వేసాం, వేసేటప్పుడు మనకి ఇన్ని వచ్చినాయి వంకాయ. కుక్ చేసిన తర్వాత చూడండి ఎంత తక్కువ వచ్చిందో. ఆ వంకాయలు ఆల్మోస్ట్ 1 kg దాకా ఉంటుంది ఆల్మోస్ట్ ఆ వంకాయలు అనేవి. పక్కన రైస్ కూడా అయిపోతుంది కుకింగ్. సో ఇది ఎక్కడి వరకు వచ్చిందో చూద్దాం. ఇంకొక 10-15 మినిట్స్లో అయిపోతుంది. యాక్చువల్గా హాఫ్ అన్ అవర్ పడుతుంది. 2 glasses, half glass or 1 glass అయితే మనకి 20 మినిట్స్లో అయిపోతుంది. 2 గ్లాసెస్ కాబట్టి హాఫ్ అన్ అవర్ 35 మినిట్స్ దాకా పడుతుంది. ప్రతి ఒక్క ముక్కకు పట్టిందో లేదో చెక్ చేసుకోవాలి ఇప్పుడు, లేకపోతే ఆ పచ్చిదనం ఉండిపోతుంది. యా బాగానే ఉంది. ఇప్పుడు మనం లిడ్ పెట్టేసి ఒక 5 మినిట్స్ వదిలేసాక చూద్దాం పర్ఫార్మెన్స్ ఎలా ఉంటుందో. ఫైనల్గా కర్రీ అయితే అయిపోయింది వంకాయ. సో ఇదే టేస్ట్ అయితే వచ్చింది. సో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినైతే ఖచ్చితంగా లైక్ కొట్టండి.